ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరం ఆగస్టు 27 బుధవారం యొక్క దినఫలాలు ఈ kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1:45 తర్వాత జరిగే సంఘటనలు ఇవే. అయితే ఎటువంటి సంఘటనలు మధ్యాహ్నం 1:45 తర్వాత జరగబోతున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే kumbhrashi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbharasiగా వివరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకొని ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధువులని కానీ అస్సలు వదులుకోరు. కష్టపడి మన పని చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. కానీ కొంచెం మొండితనం కూడా ఎక్కువ అని చెప్పుకోవాలి. అలాగే నిజాయితీకి వీరు మారుపేరు అని కూడా చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఆలోచనలు స్వీకరించడానికి ఇష్టతను కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని చూసారంటే బహుళ రూపం ద్వారా వారిని అంచనా వేస్తారు. అంటే కొంతమంది బహుళ రూపాన్ని చూసి వారిని అంచనా వేస్తూ ఉంటారు. కానీ వీరిది అటువంటి మనస్తత్వం కాదు. పైకి ఏ విధంగా కనబడుతున్నారో చూసి వారిని అంచనా వేయడం అస్సలు చెయ్యరు. అలాగే సమస్యను ప్రత్యేకమైన పరిష్కారాల ద్వారా పరిష్కరించుకుంటారు. ఓపెన్ మైండ్ని కలిగి ఉంటారు. అలాగే జ్ఞానం కోసం ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలని అనే ఆతృత వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా kumbhrashi వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే నూతనంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారి యొక్క లైఫ్లో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యను అధిగమించుకోగలుగుతారు. అయితే మరి ముఖ్యంగా 2025 సంవత్సరం ఆగస్టు 27 బుధవారం యొక్క దినఫలాలు మధ్యాహ్నం 1:45 తర్వాత ఊహించని సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం ఒక వ్యక్తితో ఒక పెద్ద గొడవ జరిగి వారితో మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసుకున్నారు. అంటే అంతకుముందు వారితో మీకు క్లోజ్నెస్ ఉండేది కావచ్చు. అలాగే అంతకుముందు వారి వల్ల మీరు చాలా మేలు పొంది ఉండవచ్చు. కానీ కొన్ని నిర్వహణ కారణాల వల్ల వారితో పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ వల్ల మీరు విడిపోయారు. అయినప్పటికీ ఆ తర్వాత రిలాక్స్ అయ్యారు. అంటే ఇప్పటికీ మంచి స్నేహితులుగా ఉన్నారు. కానీ ఒక చిన్న మనస్పర్ధ కారణంగా వారిని దూరం చేసుకున్నారు. అంటే భావన మీ మనసులో ఉండిపోయింది. వారిని కలుసుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు చేశారు. కానీ వారి కమ్యూనికేషన్ అనేది మీకు దొరకడం లేదు. ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఏది కూడా మీకు దొరకడం లేదు. ఈ విషయాన్ని మీరు పూర్తిగా మైండ్లో నుండి డిలీట్ చేశారని చెప్పుకోవాలి. అటువంటి వ్యక్తిని కలుసుకుంటారు. అనుకోకుండా ఈ సంఘటన జరుగుతుంది. అంటే అనుకోకుండా వారు తారసపడడం కానీ, వారి గురించి ఏవైనా విషయాలు తెలియడం కానీ, వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ లభించడం కానీ జరుగుతుంది. అంటే మీరు ఈ సమయంలో వారి గురించి ప్రయత్నాలు చేయడం లేదు. కానీ అనుకోకుండా అటువంటి సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే kumbharashi వారు ఎవరైతే చాలా కాలం నుండి విడిపోయినటువంటి ప్రేమ భాగ్యస్వామిని కూడా ఈరోజు మీరు కలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా వారిని కలుసుకుంటారు. కొన్ని మనస్పర్ధల కారణంగా మీరు విడిపోయారు. మళ్ళీ గతం గురించి జ్ఞాపకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క kumbharashi వారు ఈరోజు సంతానంతో లేదా కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్లో లైఫ్ పార్ట్నర్తో మీరు సరదాగా సమయాన్ని గడుపుతారు. కానీ చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారే ప్రమాదం కూడా ఉంది. అంటే అనవసరమైన టాపిక్ విషయంలో మీ మధ్య ఎక్కువగా కమ్యూనికేషన్ విడిపోయి మార్గాలు జరిగి గొడవ పెద్దదిగా మారే అవకాశాలు ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే kumbharashi వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఉద్యోగదారులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారు. అయితే చాలా కాలంగా మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని మీరు చాలా బాధపడుతున్నారు. ఈ మధ్య మదన పడుతున్నారు. ఆ ఉద్యోగం వదిలేస్తామని, బయటకి వచ్చేద్దామని చాలాసార్లు అనుకున్నారు. కానీ పరిస్థితుల కారణంగా ఉద్యోగాన్ని వదిలేయలేకపోతున్నారు. అటువంటి వారికి ఒక మంచి ఆఫర్ రాబోతుందని చెప్పుకోవాలి. అంటే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం కంటే మంచి అవకాశం మీ ముందుకు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే kumbharashi వారు మరికొంతమంది అంటే ఎవరైతే ప్రమోషన్ పొందుకోలేని స్థితిలో ఉన్నారో వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తగినటువంటి ప్రమోషన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా కాలం నుండి మిత్రులతో చక్కటి అనుబంధాన్ని కలిగి ఉన్నారో వారితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. పర్సనల్ విషయంలో ఎవరితో అయినా సరే షేర్ చేసుకునే ముందు ఒకటికి 4 సార్లు ఆలోచించండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తితో పరిచయం అనేది మీ యొక్క లైఫ్లో మీరు చాలా సాధించడానికి సహాయపడుతుంది. అలాగే ఈరోజు పరిచయమైన వ్యక్తి మీ యొక్క లైఫ్లో దీర్ఘకాలం పాటు కొనసాగుతారు. కొంతమందితో పరిచయం అనేది అప్పటితోనే ముగిసిపోతుంది. అంటే కేవలం అప్పటి వరకే పరిచయం ఉండిపోతుంది. ఆ తర్వాత వారెవరో మనం మర్చిపోతాము. కానీ ఈరోజు మీకు పరిచయమైన వ్యక్తి దీర్ఘకాలం పాటు మీ యొక్క లైఫ్లో కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉన్నటువంటి kumbharashi వ్యక్తులకు ఈరోజు పై స్థానాల్లో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక సదావకాశం అయితే రాబోతుంది. పార్టీ కోసం ఇది వరకు మీరు ఎంత కష్టపడ్డారో దాన్ని పై స్థానాల్లో ఉన్నటువంటి రాజకీయ నేతలు అర్థం చేసుకుని మీకు మంచి పదవి ఇచ్చే దిశగా వారు ప్రయత్నాలు చేసే మొదలుపెట్టారు. అలాగే మీ యొక్క kumbharashi వ్యక్తులు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళడానికి కలలు కంటున్న వారు ఉన్నారో, ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో, ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అది గుడ్ న్యూస్ని అయి ఉండవచ్చు లేదా బ్యాడ్ న్యూస్ అయి ఉండవచ్చు. కానీ ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. kumbharashi వారికి ఇలా ఊహించని కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. kumbharashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి ఖచ్చితంగా శని భగవానుని నిత్యం ఆరాధించండి. శని శ్లోకం పారాయణం చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగులో ఉండే వస్త్రాలు కానీ వస్తువులు కానీ పేదలకు దానం ఇవ్వండి. చక్కటి శుభకరమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అధిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే అధిక పురోగతికి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే శ్రీరామచంద్రమూర్తిని, సీతమ్మ వారిని కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. చక్కటి శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూస్తారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.